अ फोर मास्ट फोर मास्ट क्रेडिट फोर मास्ट ओके फोर डे सेवेंटी फॉर टेबल सी सेवेंटी सेवेंटी फॉर मास्ट फाइव हंड्रेड बट हमने फ्लाइंस की वजह से यहाँ पर लेस किया हुआ है सिक्स थाउजेंड फाइव हंड्रेड सिक्स थाउजेंड फाइव हंड्रेड हाँ कौन थोड़े ओके बाइस की बाइस लेस हमने మదనపల్లి లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు నుంచి మోకాళ్ళ నొప్పులకు వెన్ను నొప్పులకు సర్వికల్ నొప్పులకు ఉచితంగా చూడబడును ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు నుంచి పన్నెండు తొమ్మిది ఇరవై నాలుగు తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సాయంత్రం నాలుగు నుంచి ఏడు వరకు పూర్తిగా ఉచితంగా చూడబడను దయచేసి అందరూ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను భాస్కరాచార్య లైన్స్ మహంకారం